యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు ఏర్పాటు చేసుకున్న ఈ యూట్యూబ్ కార్యక్రమం ఎవరినీ ఉద్దేశించింది కాదు, ఎవరికీ వ్యక్తిగత సంబంధమైంది కాదు. కేవలం ఒక భావన మాత్రమే, ఒక సందేశం, ఒక అవగాహన కోసం మాట్లాడే విషయాలు తప్ప ఎవరిని ఉద్దేశించి ఎవరికి వ్యతిరేకంగా ఎవరికి అనుకూలంగా మాట్లాడే విషయం కాదు. నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటున్నా, అంతకంటే ఏమీ లేదు. నాకు చాలామంది మిత్రులు ఒక విషయాన్ని చెబుతూ ఉంటారు. ఆడపిల్లకి పెళ్లి చేయటం, మగపిల్లలకి పెళ్లి చేయడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మారాలి, ఆలోచన మారాలి అనేది నా ఉద్దేశం. అయితే మగపిల్లల తల్లిదండ్రుల భావాల్లో ఏమిటంటే ఒక విశేషం ఉంది. మా అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకుంటే ఆడపిల్ల కోసం మేము చూస్తే వాళ్ళు ఒక లక్ష రూపాయల కట్నం ఉండాలి, లేకపోతే రెండు లక్షల రూపాయల కట్నం ఉండాలి, తల్లిదండ్రులతో దూరంగానే ఉండాలి, అంటే తల్లిదండ్రులతో సంబంధం ఉండకూడదు, దూరంగానే ఉండాలి అనే భావాలు వ్యక్తం చేయడం కొంచెం కఠినంగా ఉన్నాయి. అలాగే ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా, మగపిల్లల తల్లిదండ్రులు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే మారుతున్న పరిస్థితులను మనం ముందు అవగాహన చేసుకోవాలి. అంటే ఒక వివాహం చేయదలుచుకున్నప్పుడు ఒక మంచి సత్కుటుంబంలో మంచి కుర్రాడిని అలాగే మంచి అమ్మాయిని కుటుంబంలోకి తెచ్చుకోవాలి అనుకోవడం అది తప్పేం కాదు, అదే కరెక్ట్. ఏ వ్యవస్థ ఎలా మారినా, ఎవరి ఆదాయాలు ఎలా ఉన్నా మంచి అమ్మాయి ఇంట్లోకి రావాలి, మంచి అబ్బాయి ఇంట్లోకి అల్లుడుగా రావాలి. ఇవి మనకి ప్రాథమిక అవసరాలు. ఎందుకంటే వాళ్ళు మనకున్న ఆయుష్లు సద్వినియోగం చేసుకోవాలంటే మనతో పెళ్ళి చేసుకున్న తర్వాత వచ్చే వ్యక్తి కానీ అమ్మాయి కానీ కుటుంబానికి మంచి పేరు తెచ్చే విధంగాను, మంచి కార్యక్రమాలు చేయించేది గాను, సకాలంలో బాధ్యత నిర్వర్తించడానికి తోడ్పడేది గాను ఉండాలని ఆశించడంలో ఏమాత్రము తప్పు లేదు, దోషము కాదు. అందులో దోషాలు ఎంచకూడదు. ఈ రోజుల్లో అందరికీ డబ్బు మీద దృష్టి ఉంది, ఉండాలి కూడా. కానీ డబ్బు ఒకటే జీవితం కాదనే విషయాన్ని మనం గ్రహించాలి. డబ్బుతో పాటు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు కూడా ఉన్నాయి.
పూర్వం ఒక అమ్మాయికి పెళ్లి చేస్తే అదొక ప్రత్యేకమైన కార్యక్రమంగా చూసినవారు. ఈ అమ్మాయి కూడా ఆ కుటుంబంలోకి వెళ్ళి ఆ కుటుంబంతో మిక్స్ అయిపోయి చక్కగా ఆ కుటుంబానికి పెద్దగా వ్యవహరిస్తూ ఆ ఇంట్లో అత్తమామగా అత్తగారికి మామగారికి తోడ్పడుతూ ఉండే పరిస్థితులు ఆ ఇంట్లో ఉండేవి. ఆ వ్యక్తులు అలాగే ఆలోచించేవారు, బాగుండేది. అందులో ఒక ప్రయోజనం ఉంది. ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత తను బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవడం, కుటుంబం చుట్టూ ఉంటుంది, పెద్ద కుటుంబం ఉండేది. ఆ కుటుంబం అంతా అమ్మాయి సహకారంగా ఉండేది. లోపాలు కూడా ఉండేవి అనుకోండి, మన లోపాలని హైలైట్ చేసుకుంటూ పోతే అన్నీ లోపాలే ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి చూస్తే ఏముందంటే డబ్బే ప్రధానము కుటుంబ వివాహ వ్యవస్థలో, మిగిలినవి ఏవి కాదు అనే భావన ఎక్కువగా ఉంటుందేమో అనిపిస్తోంది. అందరూ చదువుకుంటున్నారు, అవకాశాలు ఉన్నాయి, చదువుకోవాలి కూడా, ఉద్యోగాలు చేసుకోవాలి కూడా. లేకపోతే కుటుంబానికి ఆర్థిక భారం అవుతుంది. ఒక అమ్మాయికి పెళ్లి చేసే ముందు వాళ్ళు కూడా ఎంతో లక్షల రూపాయలు కట్నం రావాలి ఇవ్వాలి అని వాళ్ళు అనుకోవట్లేదు. మగపిల్లి వాడు కూడా కట్నాలు తీసుకుని వచ్చేయాలనేటువంటి వీళ్ళు అనుకోవటం లేదు. రెండూ చూస్తున్నాం. అయితే మంచి వంశంలోంచి, మంచి కుటుంబంలోంచి, మంచి పెంపకంలోంచి వచ్చిన అమ్మాయి చక్కగా ప్రవర్తిస్తుంది, చక్కగా ఉంటుంది, కుటుంబంతో మిక్స్ అవుతుందని మగపిల్లాడి తల్లిదండ్రులు ఆశించడం ఏమీ తప్పు కాదు. అలాగే మన అమ్మాయిని వేరే చోటకి ఇస్తున్నాము, వాడు ఆ పిల్లాడు కరెక్ట్గా ఉండాలి, అది మంచి కుటుంబం అయి ఉండాలి, మన అమ్మాయికి రక్షణగా ఉండాలి, మన అమ్మాయి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పరిస్థితి ఇబ్బంది పడే పరిస్థితి ఏమాత్రం ఉండకూడదని ఆడపిల్ల తల్లిదండ్రులు అనుకోవడంలో ఏ రకమైన దోషము లేదు. అయితే దోషం వల్ల ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత పెళ్ళిళ్ళు చేద్దాం అనుకోవడమే పెద్ద దోషం. ఎవరి కోసం చేస్తున్నాం పెళ్ళిళ్ళు? వాడు పెళ్లి చేసిన తర్వాత వాడికి సంతతి కలగాలి, సత్సంతతి కలగాలి. ఆ సంతతిని వాళ్ళు వాళ్ళకి మంచి విలువలతో పెంచి పెద్ద చేసి సమాజానికి అందించాలి అనేది మనం ఆశించవలసిన విషయం. అయితే కేవలము డబ్బే ప్రధానం అనుకుంటే ఈ విలువలన్నీ కొరబడతాయి. నేను చూస్తూ ఉన్నాను, నేను పెళ్ళికి వెళ్తూ ఉన్నాను, అక్కడ పరిస్థితులు చూస్తూ ఉన్నాను. ఆ భావాలతో మాట్లాడుతున్నదే తప్ప ఎవరినో ఉద్దేశింది అయితే మాత్రం కాదు. అయితే మాకు మా అల్లుడు మా అమ్మాయితోనే ఉండాలి, ఇతర సంబంధం మాకొద్దు, అలాగే లక్షల రూపాయల జీతం కావాలి అని ఒక్కటే అనుకుంటే కుదరదు. ఎందుకంటే ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత ఇంచుమించుగా ఆడపిల్ల పరిస్థితి చాలా ఇబ్బందికరమైంది. ఎన్నో సమస్యలు, ఆరోగ్య సమస్యలు. మనం ఏ డాక్టర్ని అడిగినా, ఎవరిని అడిగినా, అనుభవం ఉన్న పెద్ద వయసు వాళ్ళని అడిగినా ఆ విషయం చెప్తారు. అందువల్ల ముప్పై ఇరవై ఐదేళ్లకి అమ్మాయికి ముప్పై ఏళ్ల లోపు అబ్బాయికి వివాహం చేయడం అన్నది అది మ్యాక్సిమం. అంతకంటే నలభైలు యాభైలు వచ్చేసిన తర్వాత ఇచ్చేటువంటి ఆ జీతాలు ఎందుకు పనికొస్తాయో, ఎవరికి పనికొస్తాయో బోధపడదు. నేనే ఒక సందర్భంలో చూశాను, ఒక లెక్చరర్ రిటైర్ అయిపోయాడు. ఆయన ఆ సందర్భంలో ఆ ఫోటోలు తీయడానికి వచ్చాడు వాళ్ళ అబ్బాయి. వాడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. అరవై సంవత్సరాల వయసు వచ్చి రిటైర్ అయిపోయిన లెక్చరర్కి ఎనిమిది సంవత్సరాల అబ్బాయి వచ్చి ఫోటో తీసుకుంటున్నాడు, ఒకటే కొడుకు. అది ఎంత దురదృష్టకరం, మరొకడు లేరు. అదే పరిస్థితి. ఆయన భార్య పేషెంట్. ఇది కాదు కదా మనం ఆశించవలసింది. అందుకే ముందుగా పెళ్ళి అయిందనుకోండి, అదే ఏ ఇరవై ఏళ్ళకో ఇరవై రెండు ఏళ్ళకో ఇరవై మూడు ఏళ్ళకో పెళ్ళి అయిందనుకోండి, సకాలంలో సత్సంతతికి తల్లి అయ్యే అవకాశం ఆ అమ్మాయికి ఉంటుంది. తల్లి కాకపోతే ఆ ఆడపిల్లకి గుర్తింపే ఉంటుంది. అందువల్ల తప్పకుండా సత్సంతతికి తల్లి అవ్వాలి. ఆ పిల్లల్ని చక్కగా ఆదర్శవంతంగా పెంచాలి. వాళ్ళు సమాజంలో మంచి పేరు తెచ్చుకుని కుటుంబానికి మంచి పేరు తేవాలి. ఇది కదా కాన్సెప్ట్. అలాగే ముప్పై ఐదేళ్ళు దాటిపోయి నలభై ఏళ్ళు అయిపోయి మా అబ్బాయికి పెళ్లి చేద్దామని చూస్తున్నాం, అందరికీ డబ్బే ప్రధానం తప్ప కుటుంబం గురించి అవసరం లేదని వాపోతున్నటువంటి తల్లిదండ్రులు నాకు తెలుసు. అది ఎంతో దురదృష్టకరం. అందులో మన హిందూ సమాజంలో చాలా ఉత్కృష్టమైన విలువలు ఉన్నాయి. మనం ఆ విలువలు దాటిపోయి వెళ్ళిపోతే కష్టం. అప్పుడు ఆ వా ఆ పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళకి యాభై ఏళ్ళకి పిల్లలు ఏమిటి అర్థం ఉందా? ఆ సంపాదన ఏం చేసుకుంటారు? అదే సకాలంలో పెళ్లి చేసినట్లయితే వాళ్ళు సంపాదనని పిల్లల అభివృద్ధి కోసం, పెద్దవాళ్ళ ఆరోగ్యం కోసం, సంక్షేమం కోసం ఉపయోగించుకోవడానికి వీలుంది. ఆదర్శవంతమైన సంతతిని కలుగుతారు. ఆ సంతతిని వాళ్ళు అనుకున్న ధ్యేయాల వైపు మళ్లించే విధానంలో వాళ్ళకి విద్యను అందించగలుగుతారు. మంచి కుటుంబంలోంచి సకాలంలో వాళ్ళు కూడా అలాగే ఒక అబ్బాయినో అమ్మాయినో తీసుకొచ్చి పెళ్లి చేయగలుగుతారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అందువల్ల నేను చెప్పదలసిన సందేశం ఒకటే, ముప్పై సంవత్సరాలు దాటనివ్వకండి, ఇరవై ఐదు సంవత్సరాలు ఆడపిల్లకి దాటనివ్వకండి, ముప్పై సంవత్సరాలు దాటనివ్వకండి మగపిల్లవాడికి అని నేను అంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ఆదాయాలు ఇప్పుడు తక్కువగానే ఉంటాయి. ఎప్పుడో యాభై సంవత్సరాల తర్వాత వచ్చే ఆదాయం ఆ వయసులోనే రావాలంటే అది కుదరదు, దురాశ అది. ఆ దురాశకు మనం ఆ పిల్లల్ని బలి చేయకూడదు. అందువల్ల వాళ్ళకి తక్కువ ఆదాయం అయినా చక్కగా సమిష్టిగా ఉండగలిగే కుటుంబం మధ్యలో వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎదగాలి ఎదగాలి అనుకుంటూ వాళ్ళకి నేను స్వయంగా ఇదే ప్రణాళికతో నేను నా ఇరవై ఐదో సంవత్సరం ఇరవై సంవత్సరం నుంచి నేను ఆలోచించేవాడిని. కొన్ని బాధ్యతలు నిర్వర్తించాను. నేను చేసిన కార్యక్రమాల్లో ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ కూడా మీకు మిళితమై ఉంటాయి. ఖచ్చితంగా ఏజ్ చూస్తూ పెళ్లి చేసాం, వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో వాళ్ళు చక్కగా ఉన్నారు. సరే, ప్రతి కుటుంబం ఏ దోషము లేకుండా ఏదో ఉండదు, ఏదో లోపం ఉంటుంది మనం. కానీ లోపాలనే మనం చూసుకుంటూ భయపడుతూ వాళ్ళు భయపడుతూ ఉంటే ఇంకా మన భూమి మీద ఏ లోపాలు లేకుండా ఏదీ జరగదు. అయితే కాలొంకర చెయ్యొంకర లేకుండా ఆరోగ్యవంతుడైన అబ్బాయి, మంచి ఆలోచన, పెద్దలను బాగా చూసుకుంటుంది, పిల్లల పట్ల బాధ్యత కలిగి ఉంటుంది అనుకున్న అమ్మాయిని ఆదాయంతో సంబంధం లేకుండా సంపాదించగలిగితే ఆ అమ్మాయికి ఆ అబ్బాయి నుంచి చేయడం ఇద్దరికీ ఆమోదం. అది నేను చేసిన పెళ్లిలో మా అబ్బాయి అయితే చాలా స్పష్టంగా చెప్పాడు, నా చదువుకి నా దీనికి ప్రస్తుతం మాత్రం ఎక్కువ జీతాలు రావు, అంటే ఉద్యోగం చేసే అమ్మాయి అయితే బాగానే ఉంటుంది, ఇతర విషయాలను పెద్ద పట్టించుకోను అన్నాడు. అలాగే చేసాం, వాళ్ళు బాగానే ఉన్నారు. అలాగే మా అమ్మాయికి ఇరవై సంవత్సరాలు వయసుకే నేను చేశాను. ఎందుకంటే నేను కోనసీమ వాడిని కాబట్టి నాకు పద్ధతుల మీద ఒక అవగాహన స్పష్టంగా ఉంది. చుట్టూ బోల్డు ప్రపంచాన్ని చూసాము. అందువల్ల అసలు నారమ్స్ ఇవే, మిగిలినవన్నీ కూడా సందర్భానుసారంగా కాలానుగుణంగా మార్పు చేసుకోవాల్సినవే తప్ప డబ్బు కోసం ఇతర విలువలను మనం తొక్కి పెట్టకూడదు. ఎందుకంటే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక పాతి ముప్పై నలభై సంవత్సరాలు దాటితే ఒక రకమైనటువంటి మానసిక స్థితి ఏర్పడుతుంది. ముప్పై సంవత్సరాలు దాటితే ఇంకా పెళ్లి చేయడం కష్టం ఇలా అనుకుంటూ అప్పుడు ఇంక పెళ్లి చేయడం కష్టమే, దొరకరు. ఆ చారం పోతుంది. ఆడపిల్లకి ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉండే చారం తర్వాత పోతుంది అనే విషయం అందరూ ఒప్పుకుంటారు, అందరూ గమనించగలరు. అలాగే అదే కుటుంబ వ్యవహారాలు చక్కగా చూడగలిగే అమ్మాయి అయితే ఎంత ఇన్కమ్ అయినా సకాలంగా ఆ ఆదాయం ఆ కుటుంబానికి పనికొస్తుంది. అలాగే ఆ పిల్లల్ని వృద్ధిలో తీసుకోవచ్చు. ఇద్దరిని ఆలోచించుకునే భార్యాభర్త ఇద్దరు ఆలోచించుకుని ఒక లక్ష్యానుగుణంగా ఆ పిల్లవాడు మంచి చదువు చెప్పించుకునే అవకాశం వాళ్ళ ఆదాయాన్ని బట్టి ఉంటుంది. ఈ ఆలోచన మంచిదే, కానీ దీన్ని వాళ్ళ టైంలో ఇన్ టైం మ్యారేజ్ చాలా అవసరము. ఏదో ఇంకో లక్ష రూపాయలు వచ్చేస్తాయి, ఇంకో యాభై వేలు వచ్చేస్తాయి, డబ్బులే కావాలి అనుకుంటే ఇది జరగదు. అప్పుడు రాంగ్ రూట్లో సమాజం పెడుతుంది అనేది నీకు ఖచ్చితంగా చెప్పాల్సింది నిజం. అందువల్ల మనం ఏమిటంటే రాంగ్ రూట్లో సమాజం వెళ్ళే పరిస్థితులను మనం అందించకూడదు. చక్కగా సంసారబద్ధంగా వాళ్ళు ఆనందంగా హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా కుటుంబ వ్యవస్థ నడవాలి, చక్కటి సంతానం సమాజానికి అందివ్వాలి. ఈ రెండు మనకి బాధ్యత కూడా, సామాజిక బాధ్యత కూడా అని పూర్తిగా వ్యక్తిగతమే కాదు, ఇది సామాజిక బాధ్యత కూడా అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను మీకు తెలియపరుస్తున్నాను.
దీనివలన మీకు ఎవరిని నేను హర్ట్ చేయట్లేదు. కొంతమంది దీంట్లో దోషాలు పెంచకండి. ఇది ఎవరికి ఎలా అవకాశం ఉంటే అలా అన్వయించుకోండి. ఫిలసాఫికల్గా కూడా రేపొద్దున్న మన సరైన సమయంలో మనకి ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళకి అవసరమైనటువంటి బాధ్యతను వాళ్ళు కూడా వాళ్ళకి నేర్పుకుని వాళ్ళ తమంతట వాళ్ళుగా తయారు చేసుకునే వీలుంటుంది. లేకపోతే వాళ్ళ మాటను వాళ్ళు పెరుగుతారు తప్ప అందులో మన తాలూకు నడిచే పరిస్థితిని, అలాగే చక్కటి భావ వ్యక్తీకరణని మంచి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశాన్ని ఈ అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కోల్పోతారు. తగిన వయసు దాటిపోయిన తర్వాత చేస్తే పిల్లలకి తల్లిదండ్రులు అవుతారేమో తప్ప అది యోగ్యులకి తల్లిదండ్రులు కాలేకపోతారేమో అని సమాజం చూస్తే అలా కనిపిస్తోంది. నేను కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవాడిని కాబట్టి నాకున్న పరిజ్ఞానంతో ఆలోచించి ఈ నాలుగు మాటలు చెబుదామని, అంతకంటే తప్ప మీకు తెలియదని, నాకు ఏదో తెలుసునని మీకు నేను అన్నీ చెప్పి ఒప్పిస్తానని అనుకోవటం లేదు. అది కాదు నా ఉద్దేశం. ఈ నేను గమనించిన విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. ఈ అవకాశం మా అమ్మాయి నాకు, ఆమెకి ఛానల్ ఉంది కాబట్టి ఇచ్చింది. చెప్పదలుచుకున్న సందేశం ఉంటే చెప్పచ్చని. అందువల్ల ఏంటంటే చెప్పేది, సకాలంలో పెళ్ళిళ్ళు చేయండి. లేకపోతే మీరు అనుకున్నట్టుగా కాకుండా వేరే విధంగా వాళ్ళు కుటుంబ వ్యవస్థ మారుతుంది. ఆ పిల్లలు వేరే రకంగా ఆలోచిస్తారు. అందువల్ల ఏంటంటే ఆ హెల్తీగా ఉండే మనస్తత్వం ఇరవై ఐదు ముప్పై మధ్య ఖచ్చితంగా ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అప్పుడు కొంత అనుభవం వస్తుంది వాళ్ళకి. అంతే తప్ప ఇంకా జీతం పెరగాలి, మా అమ్మాయి జీతం చాలా పెరగాలి, మా అబ్బాయి ఇంకా జీతం పెరగాలి అనుకుంటూ కూర్చోకుండా జీతంతో పాటు వయస్సు కూడా కృంగిపోతూ ఉంటుంది, ఆయుర్దాయం తగ్గిపోతూ ఉంటుంది, ఆరోగ్యం తగ్గిపోతూ ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఆయుర్దాయము ఆరోగ్యము చక్కగా ఉండాలంటే సమానంగా ఏ వయస్సు బాధ్యతలు ఆ వయస్సులోను, ఏ వయస్సుకు సంబంధించిన ఆనందాలు ఆ వయస్సులోను పొందేలా ఉండాలి. మనం ఈ భూమి మీద నూట యాభై సంవత్సరాలు ఉంటాము. ఉన్న జీవితం చాలా ఆరోగ్యవంతంగా జరగాలి అంటే ఏ వయసు ముచ్చటకి ఆ వయసు అన్నారు. అలాగే కన్యాదాన ఫలం కూడా నలభై ఏళ్ళకి యాభై ఏళ్ళకి చేస్తే కన్యాదాన ఫలం ఏముంటుంది? కన్యగా చక్కగా ఆమె ఇరవై ఏళ్ళ లోపులు చేస్తే ఆ కన్యాదాన ఫలం లభిస్తుంది. మరీ చిన్నపిల్లలకి ఏం పెళ్లి చేయట్లేదు కదా, అది కాదు కదా. అంచేత కన్యాదాన ఫలం దక్కాలి. అలాగే ఆ భర్త యోగ్యుడై ఉండాలి, సంపాదన పరుడు మగవాడవ్వాలి, కుటుంబాన్ని చక్కగా చూసేవాళ్ళు ఆడవాడు అవ్వాలనేది మన హిందూ ధర్మం చెప్తోంది. చాలా బాధ్యతగా చెప్పిన మాట ఇది. ఇది మనం ఆ కాన్సెప్ట్ని మనం మనసులోకి రిసీవ్ చేసుకుంటే చక్కటి సమాజాన్ని మీరు ఇవ్వగలరని, సకాలంలో డబ్బుతో లింకు లేని విలువలతోనూ మంచి కుటుంబ వ్యవస్థ ఏర్పడడానికి తగినటువంటి అవకాశాన్ని సకాలంలో ముప్పై పాతికేళ్ల లోపల పాతికేళ్లకి మీ అమ్మాయికి పెళ్లి చేసి, అలాగే ముప్పై ఏళ్లలోపు మీ అబ్బాయికి పెళ్లి చేసి సమాజాన్ని కాపాడుతూ వాళ్ళ బాధ్యత వాళ్ళ సకాలంలో నెరవేర్చుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళకి మీరు ఇస్తారని భావిస్తున్నాను. ఇందులో లోపాలుంటే నా ఇది పూర్తిగా వ్యక్తిగతం, ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరిని బాధ పెట్టేది కాదు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇంతవరకు ఈ కాన్సెప్ట్ని మీరు భరించినందుకు మీకు నమస్కారం. ఇందులో ఏ రకమైన ఎవరిని ఉద్దేశించింది, ఎవరికి ఆపాదించింది కాదు. నా అనుభవంతో నేను చూసి, నేను అనుభవించి ఆ ఫలితాలు సత్ఫలితాలు నేను పొంది నేను మీకు తెలియపరుస్తున్నానని.